బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చినగదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్య దారుణ హత్య. కొమ్మది చరణ్ క్యాస్టల్ అపార్ట్మెంట్ గేట్ ముందే గుర్తు తెలియని వ్యక్తులు తహసీల్దార్ పై రాడ్డుతో దాడి. అక్కడికక్కడే కుప్పకూలిపోయిన తహసీల్దార్ రమణయ్య అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చినగదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్య దారుణ హత్య. కొమ్మది చరణ్ క్యాస్టల్ అపార్ట్మెంట్ గేట్ ముందే గుర్తు తెలియని వ్యక్తులు తహసీల్దార్ పై రాడ్డుతో దాడి. అక్కడికక్కడే కుప్పకూలిపోయిన తహసీల్దార్ రమణయ్య అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి.
మీ పేరేంటి?
ధర్మవరం పాపి అండి.
ఉమ్. అసలు రాత్రి ఏం జరిగింది?
రాత్రి నేను సార్ కింద దిగారండి, నేను మీదకి వెళ్ళానండి. నైట్లో ఆరిపోవడానికి చెత్తలు దించుకోవాలి తెల్లారనేసి మీదకి వెళ్ళిపోనండి. చెప్పులు మీదకి ఎక్కించుకొత్తడికి గేట్ వేసుకుందని చూస్తే సార్ ఇంటికేసి పడిపోన్నారండి. వెంటనే మీద పారిపోయి సార్ వాళ్ళ ఆవిడ చెప్పానండి. అదే మనం చూడలేదండి.
సార్ కింద దిగినప్పుడు మీరు
ఆ కర్మే మనకు తెలదండి. నాకు ఆ సార్ దేవుడు అండి.
హ్మ్.
నేను నేను ఎంతో బాధతో ఉన్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నాలుగు సంవత్సరాలు నేను వచ్చానండి. అంత మునుపు ఆయన ఎప్పుడు ఉన్నారో మనకు తెలదండి.
ఇదివరకు ఇదివరకు సార్‌తో ఇక్కడ గొడవలు పడినోళ్ళు ఎవరైనా ఉన్నారా?
అదే ఎస్ఎస్ అరాడి పనులు ఎట్లేవండి. ఆయన శ్రీరామచంద్రుడు, నేను అరాడి పనులు ఎట్లేవండి.
సార్‌కి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలండి, ఓ పాప బాబు అండి.
హ్మ్. హ్మ్.
బాబు ఇప్పుడు బాబు అండి ఇక్కడ చేశారండి పెన్షన్. భోజనాలు ఇక్కడ పెట్టుకొని పుట్టినరోజు చేసి ఈ కాలేజీలోనే
ఆ!
ఎన్ని గంటలకు జరిగింది రాత్రి?
పది పది నిమిషాలకి
అప్పుడు నువ్వు లేవా ఇక్కడ?
నేను మీదనున్నాను, పైన ఉన్నాను.
హ్మ్. ఆ! సార్‌తో మాట్లాడినప్పుడు కూడా లేవా నువ్వు? హ్మ్.
సార్తో మాటలు అలాగైతే ఇంకేం అలా జరుగుతుంది.
ఆ! అక్కడ సార్‌తో మాట్లాడిన ఎంతమంది వచ్చారు?
నేనండి దేవుని సాక్షి చెప్తాను. నేను అలాగైతే జరుగుతుంది. మనిషి ఆపడి చిన్న పిల్లడే నోరు లేని పిల్లడున్నా జరగదు. మనిషి మనిషి సపోర్ట్ జరగడం జరుగుతుందండి.
సీసీ ఫుటేజ్‌లో చూస్తే ఎంతమంది వచ్చినట్టు తెలిసిందా?
ఏమో మరి మా సార్లు చెప్తాను నాను.
హ్మ్.
ఆ మొత్తాన్ని డిఎస్పీ గారు సీఏ గారు అందరూ వచ్చారు. అన్నీ మొత్తం ఓపెన్ చేశారు, అన్నీ చేశారు.
హ్మ్.
నాకు చదువునే సందేహం లేదు.
సార్ కొట్టినప్పుడు ఏమైనా అరిసారా?
నేను చూడలేదండి, దేవుని సాక్షి నేను చూడలేదు, మీదనున్నాను.
హ్మ్.